హాయ్ అండి, మేము భీమవరం మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకొని సోమేశ్వర స్వామి దర్శించుకోవడానికి వెళ్ళాం. ఈ గుడి భీమవరం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో గునుపూడి అనే గ్రామంలో ఉంది. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణంలో చెప్పబడింది. చంద్రుడి పేరున ఈ క్షేత్రాన్ని సోమేశ్వర క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ శివయ్యని సోమేశ్వర స్వామిగా మరియు పార్వతీదేవిని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగా పూజిస్తారు. ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. శివలింగం చంద్రుని దృక్పథాన్ని బట్టి రంగును మారుస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో శివలింగం తెలుపు రంగులో ఉంటుంది, మరియు అమావాస్య రోజుల్లో నలుపు రంగులో ఉంటుంది. ఈ గుడిని దర్శించుకోవాలనుకుంటే ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల లోపు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల ఈ టైం మధ్యలో మనం దర్శించుకోవచ్చు. ఈ భీమవరం సోమేశ్వర స్వామి క్షేత్రం మనకున్న Pancharama Kshetraల్లో ఒకటి. ద్రాక్షారామం, సామర్లకోట, అమరావతి, పాలకొల్లు, భీమవరం ఇవి మన Pancharama Kshetraలు. ఈ Pancharama Kshetraలను కూడా మనం ఒకే రోజు దర్శించుకోవడం వల్ల శుభ ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఈ Pancharama Kshetraన్ని ఒకే రోజు దర్శించుకోవాలనుకుంటే మనకి కార్తీక మాసంలో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు స్పెషల్ బస్సులు అయితే వేస్తారండి. ఆ బస్సుల ద్వారా మనం ఒకే రోజు ఈ Pancharama Kshetraలను కూడా దర్శించుకోవచ్చు. మీకు అవకాశం ఉంటే ఈ ఇయర్ కార్తీక మాసంలో ట్రై చేయండి. ఈ Pancharama Kshetraల్లో శివరాత్రికి, కార్తీక మాసంలో ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఈ గుడికి ఏలూరు, విజయవాడ, రాజమండ్రి నుంచి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ట్రైన్ మార్గంలో కూడా రావచ్చు. భీమవరం రైల్వే స్టేషన్ నుండి అయితే ఈ గుడి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.